వైద్య శిబిరం సీరత్ కమిటీ నిర్వహించడం అభినందనీయమని ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు స్థానిక దొండపర్తిలోని ఓ హోటల్లో సీరత్ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత కత్నా సుంతి వైద్య శిబిరాన్ని సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీరత్ కమిటీ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ లతీఫ్, గౌరవ అధ్యక్షులు హైదర్ అలీ సింఖా మాట్లాడుతూ పేదల ముస్లిం పిల్లలకు ఉచితంగా సుంతి కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సుమారు 250 మంది పేద ముస్లిం పిల్లలకు ఉచిత సుంతి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ముస్లిం సాంప్రదాయం ప్రకారం ఇస్లామిక్ ధర్మంతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఇందుకోసం విజయవాడ నుండి విచ్చేసిన అనుభవజ్ఞులైన వైద్యులైన డాక్టర్ మౌలాలి వారిచే ఈ ఉచిత వైద్య శిబిరం చేపట్టామని తెలిపారు.
मेरा सीरत कमिटी का सदर हूँ मैं, ఎస్ఏ లతీఫ్. ఈరోజు కార్యక్రమం సుంతీల కార్యక్రమం నిర్ణయించాం. ఇది దాదాపు దగ్గర దగ్గర 220 మంది దాకా పేద పిల్లలకి సుంతీలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. వీళ్ళకి మందుల విషయంలో కానీ ఫుడ్ విషయం మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే వాళ్ళకి ఏర్పాటు చేసాం. చోడవరం, దావాడ, ఇటు దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సదుపాయాలు అన్ని సౌకర్యాలు కూడా మేము చూసుకొని ఉచితంగా వాళ్ళకి చేస్తున్నాం. ఈ సీరత్ కమిటీ సభ్యులు అందరూ కలిసి కట్టుగా ఉండి ఈ కార్యక్రమం నిర్ణయిస్తున్నాం. ఇది సీరత్ 90 నుంచి చేస్తున్నాం.
విశాఖపట్నంలో రైల్వే న్యూ కాలనీలో ఉన్న సింకా గ్రాండ్లో విశాఖపట్నంలో ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా సీరత్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు ముఖ్యంగా బాలులకు సంబంధించి పవిత్రంగా భావించే సుంతి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇది సామూహికంగా ఈ సుంతి కార్యక్రమాన్ని చేపట్టి వారికి మందులు, ఫుడ్ అరేంజ్ చేయడంతో పాటు ఒక అవేర్నెస్ వచ్చే విధంగా, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి, భవిష్యత్తులో ఆరోగ్యానికి మంచిది. ఎలాంటి డిసీజెస్ రాకుండా ఈ సుంతి చేయటం వల్ల ఎలాంటి డిసీజెస్ రాకుండా ఇది ఒక ప్రొటెక్షన్లా ఉంటుంది, భవిష్యత్తులో డిసీజెస్ రాకుండా కాపాడటం కోసం. ఎందుకంటే ముస్లిం సోదరులు చాలామంది పేదలు ఉన్న పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. అది ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇతర కార్యక్రమాలు కానీ చేసుకుంటే మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవటం, అక్కడ వెళ్ళటం, వెయిట్ చేయటం, మళ్ళీ దాని రకాలుగా ఆ డాక్టర్ ప్రాపర్గా దానికి సుంతి సెపరేట్గా ఎక్స్క్లూజివ్గా స్పెషలిస్ట్ ఉండాలి. దానికి ఒక 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఖర్చు అవడం కాకుండా ఈ ముస్లిం పెద్దలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పవిత్రంగా భావించే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈరోజు సుమారు 200 నుంచి 250 మంది పిల్లలకి, బాలురందరూ కూడా ఈ సుంతి కార్యక్రమం చేపట్టినందుకు ఈ సీరత్ కమిటీ పెద్దలకి, ముస్లిం పెద్దలకి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఆరోగ్యంగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యం హెల్తీగా ఉండాలి, హెల్త్ కూడా ఉండాలి. అల్లా దయతో ఆ మహమ్మద్ ప్రవక్త సూచనల ప్రకారం వారి ప్రార్థనలు ఫలించి ఉన్నత శిఖరాలను చేరుకోవాలి, కుటుంబ పరంగా కానీ విద్యాపరంగా కానీ. ఎందుకంటే ఆ విద్యార్థులందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నత విద్యావంతులయ్యి అల్లా దయతో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం చేపట్టి ఇక్కడ మా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన ముస్లిం సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నేను ఈరోజు రాజకీయంగా నాకు ముస్లిం సోదరులందరూ కూడా మొదటి నుంచి కూడా నేను 2018 జూన్ 10వ తారీఖున నా ప్రత్యక్ష రాజకీయాలు అరంగేట్రమే ఇఫ్తార్ విందుతో మొదలు పెట్టడం జరిగింది. 2018 జూన్ 10వ తారీఖున మొట్టమొదటిసారి నేను వేదికని రాజకీయంగా ఒక డయాస్ మీద మాట్లాడింది మొదటిసారి ముస్లిం ఇఫ్తార్ విందులోనే మాట్లాడాను. కాబట్టి నేను ఎప్పుడు కూడా నాకు ఒక బలమైన ముస్లిం సామాజిక వర్గం అంతా కూడా నాతో ఎప్పుడూ ఉంటారనే నమ్మకం ఉంది. వాళ్ళు కూడా అదేవిధంగా నన్ను సోదరభావంతో చూస్తున్నారు. తప్పకుండా నేను కూడా అదే విధంగా ఉంటాను. ముస్లిం సోదరులందరూ కూడా కేకే రాజు అనేవాడు సొంత మనిషి, కేకే రాజు మావాడు, కేకే రాజు దగ్గరికి వెళ్తే మా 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 బాయ్ ఏ పనన్నా అవుతుంది మాకు, మా కేకే రాజు ఉన్నాడు అనే విధంగా భవిష్యత్తులో కూడా నేను నడుచుకుంటాను.